సీఎం జగన్ చెప్పింది చేయరు చేయాల్సింది అసలే పూర్తి చేయరు పట్టణాలను ప్రగతి బాట పట్టించానని అద్భుతాలు సృష్టించానని బాకాలు ఓదడం మానరు మాయమాటలతో ఏమార్చడంలో మహా నేర్పరి తానిచ్చిన హామీలను నెరవేర్చుకున్నా ప్రజల తాగునీటి ఇబ్బందులు పట్టించుకోకున్నా ఇరుకు రోడ్లను విస్తరించుకున్నా తెదేపా హయాంలో చేపట్టిన పనులు నిలిపివేసినా లేసమాత్రమేనా జంకు లేకుండా మరోసారి సిద్ధమంటూ మళ్లీ జనంలోకి వస్తున్నారు వైకాపా ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలోని నగరాలు పట్టణాలు అభివృద్దికి ఆమడ దూరంలో నిలిచాయి పట్టణాల్లో వృద్ధి చెందుతున్న జనాభాకు అనుగుణంగా వారి అవసరాలు సైతం అంతకంతకు పెరుగుతున్న మౌలిక వసతుల కల్పనలో జగన్ సర్కార్ శ్రద్ధ చూపలేదు సీఎం స్వయంగా ఇచ్చిన హామీల్లో ఒక్కటంటే ఒక్కటి అమలు కాలేదు అదే సమయంలో తేతేపహాయంలో ప్రారంభించిన ప్రగతి పనులకు నిధులివ్వకుండా ఇవ్వకుండా పూర్తిగా పక్కన పెట్టేసి రాజకీయ పైశాచిక ఆనందం పొందారు తాను అధికారులకు వచ్చాక ప్రారంభించిన అరకొర పనులకు బిల్లులివ్వకుండా పట్టణాభివృద్దికి పాడగట్టారు ఇంతకంటే బాధ్యత రాహిత్యం ఇంకేముంటుంది పైగా అభివృద్ది నమూనాకు ఆద్యుడినంటూ ఇప్పుడు వాడవాడలో డప్పు కొట్టుకుంటున్నారు నగరాలు పట్టణాల్లో అసంపూర్తిగా నిలిచిన పనులు వీటితో ప్రజలు పడుతున్న అవస్థలు జగన్కు కనిపించడం లేదా అశ్వదీవులకు పదవులు కట్టబెట్టడంలో సొంత మనుషులైన గుత్తేదారులకు అడ్డగోలుగా బిల్లులు చెల్లించడంలో చూపించిన శ్రద్ధలో పది శాతం కనబచ్చినా పట్టణాల్లో పెండింగ్ పనులు పూర్తయ్యేవి ప్రజలకు మెరుగైన సదుపాయాలు అందుబాటులోకి వచ్చేవి ఆయన ఉదాసీనత కారణంగా ప్రజలు అల్లాడుతున్నారు విజయవాడ నగర పరిధిలోని నియోజకవర్గాల్లో సిమెంట్ రోడ్లు రిటైనింగ్ కాలువలు భూగర్భ మురుగునీటి వ్యవస్థలతో కలిపి మొత్తం నూట రెండు పనుల్ని చేపట్టడానికి స్థానిక ఎమ్మెల్యేలు నిధులు ఇవ్వాలని సీఎం జగన్కు విన్నవించారు దాంతో రెండు పేల ఇరవై ఒకటిలో ఒకసారి వంద కోట్లు మరోసారి యాబై కోట్ల తొంభై ఆరు లక్షలు కేటాయిస్తున్నట్లు ఆయన ప్రకటించారు కానీ చేసిన పనులకు ముప్పై మూడు కోట్లు మాత్రమే విడుదల చేసి చేతులు దులిపేసుకున్నారు ఫలితంగా బిల్లుల చెల్లింపుల్లో జాప్యం జరిగి చాలా వరకు పనులు అసంపూర్తిగా నిలిచిపోయాయి కొన్నింటికి తప్పనిసరి పరిస్థితుల్లో కార్పొరేషన్ సాధారణ నిధుల పద్దు నుంచి కోట్ల వరకు విడుదల చేశారు బిల్లులు వచ్చే పరిస్థితి లేకపోవడంతో మిగిలిన పనుల్ని ప్రారంభించేందుకు గుత్తేదారులు సాహసించలేదు ప్రభుత్వం సంవత్సరాల్లో ఎక్కడ చూసినా గుంటలు గోతులు దప్పితే నిర్మాణాలు ఎక్కడ చేపట్టలేదు నూట యాభై కోట్లు బడ్జెట్స్ కేటాయిస్తా చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఈ మర్చిపోయాడో ఏంటో తెలియదు మరి ముప్పై కోట్లు కూడా శాంక్షన్ చేయకపోవడం వల్ల వర్కులు చేసిన వాళ్ళు కూడా దిక్కులు లేక ఇంకోసారి ఇంకో రాష్ట్రాల తరలి వెళ్ళిపోయారు జవాడ నగరానికి జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టి నూట యాభై కోట్లు శాంక్షన్ చేస్తున్నాను ప్లస్ కనకదుర్గ గుడికి కూడా యాభై కోట్లు నలభై కోట్లు ఇస్తా అన్నారు ఏమి ఒక్క రూపాయి కూడా ఇదిల్చిన పాపం లేదండి కనీసం వెల్లంపల్లి శ్రీనివాస్ కానీ మన మల్లాది విష్ణు గారు కానీ ఒక్క రూపాయి తేగలిగారా ఆయన దగ్గరికి ఇలా అడగడానికి ఇలా కాళ్ళు చేతులు వణుకుతాయి లైట్లు కూడా సరిగ్గా ఎలగట్లేదు కనీసం దోమల ముందు కొట్టేది డబ్బు కూడా లేదండి గవర్నమెంట్ దగ్గర మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఏంటి దుస్థితి ఎవరన్నా అడిగితే వేరే పార్టీల వాళ్ళు ప్రతిపక్షాల వాళ్ళు కేసులు పెట్టడం లోపల వేయటం కేసులు పెట్టడం లోపల వేయటం ఇదేనా అభివృద్ధి అంటే ఇదేనా గుంటూరులో యూజీడీ పనుల పూర్తికి రెండు వందల కోట్లు ఇస్తామని సీఎం జగన్ ఇచ్చిన హామీ నీటి మీద రాతగా మిగిలిపోయింది తెదేపా ప్రభుత్వ హయాంలోనే చేపట్టిన పనులు అప్పట్లోనే అరవై శాతం మేర పూర్తయ్యాయి వైకాపా సర్కార్ వచ్చాక మిగిలిన పనుల్ని పూర్తి చేయాలని స్థానిక వైకాపా ఎమ్మెల్యేలు విన్నమించగా నిధులిస్తామని సీఎం జగన్ హామీ ఇచ్చి మాట తప్పారు ఫలితంగా నగరంలోని శంకర్ విలాస్ వంతెన విస్తరణ శ్యామలానగర్ నందివెలుగు రోడ్డులో రైలు మార్గంపై వంతనల పనులు నిలిచిపోయాయి ఐదేళ్లలో ఒక్క అడుగు ముందుకు పడలేదు జిల్లా ఇన్ఛార్జి మంత్రి ధర్మాన ప్రసాద్ రావు ఆధ్వర్యంలో నగరాభివృద్ధి సమీక్ష నిర్వహించిన ఫలితం వర్షాకాలంలో మూడు వంతెన కింద మురుగునీరు వర్షపు నీరు కలిసి ఉధృతంగా ప్రవహిస్తోంది దాంతో వాహనాలన్నీ శంకర్ విలాస్ వంతెన మీదుగా రాకపోకలు సాగించాల్సి వస్తోంది ఇటువైపు నుంచి వెళ్తానికి కనబడుతుందండి రావటము దీన్ని అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నుంచి అని పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి అని దీని మీద బ్రిడ్జి అని బ్రిడ్జి ఎక్స్పెన్షన్ అని రకరకాలుగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు కానీ ఏ సమైనా ముందుకు కదలలేదండి ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ దీని మీద శ్రద్ధ వహించి చేస్తే గుంటూరు ప్రజలకి ఎనలేని కోరిక తీరినట్టుగా అవుతుందని నా ప్రయత్నం అండి జగన్ ప్రభుత్వం మరీ దారుణంగా తయారైంది ఎందుకంటే రహదారులు కనీసం గుంతలు పూడ్చిన పాపన ఈ రాష్ట్రంలో లేదు ఏ రోడ్డు చూసుకున్నా అది నగరంలో చూసుకున్నా గ్రామాల్లో చూసుకున్నా ఒక గుంత కూడా పూడ్చలా ఇంకా వాళ్ళ మొహం ఫ్లైఓవర్లు కట్టే పరిస్థితి ఎక్కడుంది కేంద్ర ప్రభుత్వం నిధులిస్తే ఆ నిధుల్ని దుర్వినియోగం చేసిన పరిస్థితి జగన్ ప్రభుత్వం ఉంది ఈ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గత పది సంవత్సరాలతో పోల్చుకున్నప్పుడు ట్రాఫిక్ వెహికల్స్ కానీ అన్ని పెరిగిపోయిన నేపథ్యం ఉంది అది కాక టూ వీల్స్ సంఖ్య కూడా ఎక్కువగా అవుతున్న నేపథ్యం ఉంది ఎక్కువ అవుతున్నాయి కంది ట్రాఫిక్ కూడా ఎక్కువ అవుతా ఉంది ఒక్కోసారి గంటల గంటలు కూడా శంకర విలాస్ బ్రిడ్జ్ మీద ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఆ విషయానికి సంబంధించింది కూడా ఇంతవరకు ప్రారంభమైనటువంటి పరిస్థితి అయితే లేదు కర్నూలు జిల్లా ఆదోనిలోని బంగారు బజార్ రోడ్డు పండిట్ నెహ్రూ రోడ్డు తానాజీ రోడ్డు మున్సిపల్ రోడ్డు వంటి పది ప్రధాన రహదారుల విస్తరణకు అధికారులు ప్రతిపాదించారు ఈ మేరకు రెండు వేల ఇరవై రెండులో విద్యా కానుక పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం జగన్ యాభై కోట్లు ఇస్తామని ప్రకటించారు తరువాత వదిలేశారు ఆయా పనుల్ని చేపట్టడానికి తాజా అంచనాల ప్రకారం నూట యాభై కోట్లు అవసరమవుతాయి కాకినాడలో వివిధ సామాజిక వర్గాల కోసం తెదేపా హయాంలో ప్రారంభించిన భవనాల పనులకు జగన్ నిధులివ్వని కారణంగా అసంపూర్తిగా పూర్తిగా నిలిచిపోయాయి డైరీ ఫామ్ లో ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్ల అసోసియేషన్ భవనం పనులు స్లాబ్ వరకు వచ్చాక ఆగిపోయాయి నాయి బ్రాహ్మణుల భవన నిర్మాణం పునాదుల దశలో నిలిచిపోయింది కన్నయ్య కాపునగర్ లో బ్రాహ్మణ సామాజిక భవన నిర్మాణానికి కేటాయించిన స్థలంలో పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి గౌడ వర్గానికి రెవెన్యూ కాలనీలో స్థలం కేటాయించి శంకుస్థాపన చేసిన పనులు మొదలవలేదు ఇరుగు పొరుగు వాళ్ళే అంటే ముందు వెనక పోయే వాళ్ళే గొడవలకు దిగుతున్న పరిస్థితి ఇక్కడ ఏర్పడింది ఎందుకంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాల కింద ఆదోనికి వచ్చినారో ఎస్టిమేషన్ దాదాపుగా యాభై కోట్లు వేసి దాన్ని ఖచ్చితంగా చేపడతామని చెప్పి ఇప్పటి వరకు దాని మీద ఏ వివరణ ఇవ్వలేదు రాబోయే ప్రభుత్వం ఏదైనప్పటికీ ఖచ్చితంగా దీని మీద దృష్టి పెడితేనే ఆదోని వ్యక్తులు ఏ నాయకులను అయినా ఆదోనిలోకి స్వాగతిస్తారు కానీ లేకపోతే వాళ్ళని అక్కడే నిర్బంధం చేస్తామని మేము ఈ విధంగా రోడ్లు కార్యక్రమాన్ని మొదలు పెడతాము బైపాస్ రోడ్డు మొదలు పెడతాము మెడికల్ కాలేజ్ మొదలు పెడతామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది కానీ ఇంతవరకు సమస్యను ఇంతవరకు తీర్చలేకపోతున్నారు ట్రాఫిక్ సమస్య పైన ఖచ్చితంగా హామీ ఇచ్చి ఎన్నికల్లో ప్రచారం చేస్తుందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కేవలం జాతిని కానీ గౌడ జాతిని కానీ మభ్యపెట్టే పెట్టే విధంగా ఆరు వందల గజాలు మేము ఇస్తున్నాం అనేటువంటి ఆర్బాటం చేసుకుని మీటింగ్ కండక్ట్ చేసి చాలా దారుణమైనటువంటి విషయం ఏదైతే గత తెలుగుదేశం ప్రభుత్వ హయామంలో ఏర్పాటు చేసినటువంటి వెయ్యి గజాల స్థలం నిర్మాణం చేయాలని చెప్పేసి అని సిట్టిపల్జీ గౌడ జాతులు అందరూ కూడా ఈ కాకినాడ మొత్తం అందరూ కూడా యావత్ అందరూ కూడా ఏకదాటిగా వివరిస్తున్నా సరే నిమ్మక నీరెత్తినట్టు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం గద్దె దించే వరకు కూడా మా సిట్టుపల్లిజీ జాతి కానీ గౌడ జాతి అంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుంటున్నారని చెప్పేసి అని మీడియా పూర్వంగా తెలుపుకున్నాం బాపట్లలోని రాజీవ్ గాంధీ హిందూ శ్మశాన వాటికలో తెదేపాహయాంలో కోటి యాబై లక్షలతో ప్రారంభించిన గ్యాస్ ఆధారిత దహన వాటిక పనులు జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యంతో అసంపూర్తిగా నిలిచిపోయాయి గత ప్రభుత్వంలోనే అరవై లక్షలకు పైగా వెచ్చించారు వైకాపా సర్కార్ వచ్చాక పెండింగ్ బిల్లులు చెల్లించని కారణంగా గుత్తేదారులు పనులు నిలిపేశారు పట్టణంలోని ఉప్పరపాలెంలో ఓవర్ హెడ్ ట్యాంకు పనులు గత ప్రభుత్వ హయాంలోనే ఎనభై శాతం పూర్తయినా నీటిని నింపే పైపులు అనుసంధానించలేదు చీలు రోడ్డు నుంచి ఏబిఎం కాంపౌండ్ వరకు రహదారి విస్తరణ పనులు వైకాపా ప్రభుత్వమే ప్రారంభించిన నిధులివ్వకుండా అసంపూర్తిగా నిలిపేసింది అనంతపురం జిల్లా గుంతకల్లులో గత తెదేపా ప్రభుత్వ హయాంలో దళితుల కోసం అరవై మూడు లక్షల రూపాయల అంచనాతో అంబేద్కర్ సామాజిక భవన నిర్మాణం ప్రారంభించారు ఇరవై ఎనిమిది లక్షలు ఖర్చయ్యాక వైకాపా అధికారంలో కూర్చింది వివాహ వేదిక తాగునీరు ఇతర సదుపాయాల కల్పనకు మరో ముప్పై ఐదు లక్షలు ఖర్చు చేస్తే భవనం అందుబాటులోకి వచ్చేది కానీ జగన్ ఆయా బిల్లును పెండింగ్ లో పెట్టడంతో పనులు నిలిచిపోయాయి ఇదే పట్టణంలోని ఎస్సీ ప్రభుత్వ పాఠశాల ఆవరణలో రెండు వేల పద్దెనిమిదిలో రెండు కోట్లతో ప్రారంభించిన ఇండోర్ స్టేడియం పనులు ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడంతో పైకప్పు దశలో నిలిచిపోయాయి అప్పుడు నుంచి కట్టారు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఆయన బిల్లులు పడలేదు ఆయన తిరుగుతూ ఉన్నాడు ఉండక మున్సిపాలిటీ కమిషనర్ గాని ఎవరు పట్టించుకోవట్లేదు ప్రజలు మంచి నీళ్ళకి మేము చెప్పుకుంటారు మోసాలు చేసి మీ స్వార్థం కోసం మీరు తీసుకోబాకం కట్టల కట్ల ఎవరైనా పెట్టుకొని ఎలక్షన్లు ఖర్చు పెట్టుకోపోతే ప్రజాం చేయొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి గారి కోటే చెప్తున్నావు నువ్వు శాశ్వతంగా ఉండేటువంటి ఇండోర్ స్టేడియం లో ఎందుకు నువ్వు బాగు చేయలేదు శాశ్వతంగా ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం లో ఎందుకు నువ్వు పూర్తి చేయలేదు అని అడుగుతున్నావు దానికి కాకుండా పే అండ్ ప్లే పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నావు ఇది సరైన సరైనటువంటి ధోరణి కాదు ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసుకుని ఏవైతే అర్థాంతరంగా ఆగిపోయినటువంటి ఇండోర్ స్టేడియం లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయో అవన్నిటిని కూడా పూర్తి చేయాలా పే అండ్ ప్లే పేరుతో ఏదైతే డబ్బులు వసూలు చేస్తున్నావో ఆ జీవోని ఏదైతే నువ్వు వెంటనే ఉపసంహరించుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నావు చిత్తూరులో రోజు పది మిలియన్ లీటర్ల నీటిని శుద్ధి చేసే ప్లాంటుకు ముప్పై ఐదు లక్షలతో మరమ్మత్తు చేసేందుకు అనేకసార్లు టెండర్లు పిలిచినా గుత్తేదారుల నుంచి స్పందన లేదు ఇదే నగరంలోని కొండమిట్టలో పదకొండు వందల లీటర్ల నీటి సామర్థ్యం ఉన్న ట్యాంకుకు ఇరవై ఆరు లక్షలతో మరమ్మత్తులకు ఏకంగా తొమ్మిది సార్లు టెండర్లు పిలిచినా గుత్తేదారుల్లో ఒక్కరంటే ఒక్కరూ ముందుకు రాలేదు తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురు మలుపు నుంచి బ్రిడ్జ్ వరకు ప్రధాన కాలువ పనులకు కోటి రూపాయలతో టెండర్లు పిలిచినా పనులు ప్రారంభం కాలేదు జాతీయ రహదారుల నిర్వహణ విభాగం ఆధ్వర్యంలో డెబ్బై ఐదు లక్షలతో కల్వర్టు నిర్మించిన ప్రధాన కాలువ సరిగా లేకపోవడంతో మురుగు ముందుకు పారడం లేదు చదలవాడ కృష్ణమూర్తి దుకాణం సముదాయం ఎదుట మరో ప్రధాన మురుగు కాలువ పనులకు ముప్పై ఐదు లక్షలతో టెండర్లు పిలిచినా ఇప్పటికీ మొదలు కాలేదు బిల్లుల చెల్లింపుల్లో జాప్యంతో పనులు చేయడానికి గుత్తేదారులు ఆసక్తి గవర్నమెంట్ బిల్లులు ఇస్తా ఎవరు గత ప్రభుత్వంలో రెండు వందల కోట్లకు డెవలప్మెంట్ అయింది ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం ఇరవై కోట్లు పనులు చేయడం లేదు జరగడం లేదు దీనివల్ల ఈ ప్రభుత్వం బిల్లు లేని వల్ల చిత్తూరు డెవలప్మెంట్ కుంటి నడకతో పడిపోయినది అదే గత ప్రభుత్వంలో అయితే రెండు వందల కోట్ల వరకు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇచ్చి చిత్తూరు డెవలప్ చేశారు ఈ గవర్నమెంట్ అయితే దండగా లేదు డ్రైనేజ్ సిస్టమ్ అస్తవ్యస్థంగా తయారైపోయింది మట్టి గాని చెత్త చెదారాలు చిన్న చిన్న మొక్కలు ఇవన్నీ కూడా ఈ కాలంలో పడిపోవడంతో ఈ వర్షాలు వచ్చినప్పుడు గాని ఈ పూడి తీగిపోవడం వల్ల అస్తవ్యస్తంగా తయారైపోతా ఈ చిన్న వర్షం పడినా సరే నాడిపేటలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలంతా కూడా లోత జలమయం అయిపోతా విజయనగరం జిల్లా బొబ్బిలిలో భైరవసాగరం గట్టు వద్ద ఆరు వార్డులకు సంబంధించిన శ్మశాన వాటిక అభివృద్ది పనుల్ని అసంపూర్తిగా నిలిపేశారు మల్లమ్మ దేవి పార్కు చుట్టూ వాకింగ్ ట్రాక్ నిర్మాణాన్ని బిల్లులు అందని కారణంగా గుత్తేదారులు మధ్యలోనే నిలిపేశారు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పైవంతన సమీపంలో శిథిలావస్థకు చేరిన తాగునీటి రిజర్వాయర్ స్థానంలో కొత్తది నిర్మించడానికి మూడేళ్ల క్రితం శంకుస్థాపన చేసిన పనులు పునాదుల దశను దాటలేదు దీని నిర్మాణానికి మొదట పదమూడవ ఆర్థిక సంఘం నిధుల్లోంచి కోటి యాభై లక్షలు కేటాయించిన సాంకేతిక సమస్యలతో పనులు ప్రారంభం కాలేదు తరువాత సాధారణ నిధుల నుంచి మూడు కోట్ల ఇరవై లక్షలు ఖర్చు చేయాలన్న పాలకవర్గం తీర్మానంపై పనులకు శంకుస్థాపన చేయగా మూడేళ్ల నుంచి పదిహేను శాతం కూడా పూర్తి కాలేదు